విత్తన నాణ్యత పరీక్షలు తప్పనిసరి జిల్లా వ్యవసాయ అధికారి. అనంతపురం జిల్లా వ్యవసాయ అధికారి ఉమా మహేశ్వరమ్మ మాట్లాడుతూ సీడ్పై రైతులకు అనుమానం ఉంటే ఇంటిగ్రేటెడ్ ల్యాబ్స్ పరీక్షించుకోవాలన్నారు. విత్తన నాణ్యత పరీక్షలు ఉచితంగా చేస్తున్నామన్నారు. విత్తన కొనుగోలు రసీదు తప్పనిసరి అని, రసీదులో లాట్ నంబర్ తప్పనిసరిగా ఉండాలని సూచించారు.
విత్తన షాప్స్లో కానీ విత్తనాలు అనేది రైతులు కొనుగోలు చేయడం జరుగుతుంది. మనము మాత్రం డిపార్ట్మెంట్కి ఇచ్చేది ఏంటంటే సబ్సిడీగా మనం వేరుశనగ ఇస్తాము, కంది ఇస్తాము, అలాంటి విత్తన క్యాష్ అలాంటి విత్తనాలు కొన్ని ఇవ్వగలుగుతున్నాం. కానీ ఇప్పుడు ప్రైవేట్ హైబ్రిడ్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ వెజిటబుల్స్ కానివ్వండి, ఎనీ వాటర్ మిలాన్స్ కానీ అలాంటివన్నీ కూడా మనము ప్రైవేట్ షాపులకి వెళ్ళి రైతులు కొనుగోలు చేయడం జరుగుతుంది. దీంట్లో కూడా మనము రైతాంగానికి కూడా ఏమన్నా ఇప్పుడు కొంతమంది ఎలా ఉంటుందంటే అండి, ఇప్పుడు మనం వేసిన టైం బట్టి కూడా ఉంటుంది. మనము పదునులో వేసుకున్నామా, మేనేజ్మెంట్ ప్రాక్టీసెస్ ఎలా ఉన్నాయి ఆ రైతు, దాన్ని బట్టి కూడా పంట అనేది మనకి చేతికి రావడం జరుగుతుంది రైతాంగం. కానీ మనం ఏం చేస్తే కొంతమంది మేనేజ్మెంట్ ప్రాక్టీసెస్ మంచి రైతు సాగు చేసినట్టుకు మంచి లాభం వస్తుంది. కొంతమందికి సరిగ్గా మేనేజ్మెంట్ ప్రాక్టీసెస్ సరిగ్గా చేయని వాళ్ళకి నష్టం సరిగ్గా రాదు పంట. అలాంటప్పుడు ఒక్కో చోట ఏమవుతుందంటే వాళ్ళకి ఉద్దేశంలో రైతులు మనకి పంట రాలేదు, విత్తనము మంచిది కాదు అని కూడా వాళ్ళకు ఉంటుంది. ఎక్కడైనా కూడా రైతాంగానికి మేమేం తెలియజేస్తున్నామంటే, ఎక్కడైనా మీకు అనుమానం ఉన్నట్లయితే మనం ఆ విత్తన శాంపుల్ కనుక మనము ఏనే ల్యాబ్స్ ఉన్నాయి మనకి జిల్లాలో చూసుకుంటే కనుక సీడ్ శాంపుల్ ఇక్కడ లేదు, కానీ ఇంటిగ్రేటెడ్ ల్యాబ్స్ అనేది ప్రతి నియోజకవర్గ స్థాయిలో కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది. మనకి ఇక్కడ చూసుకుంటేనండి దగ్గరలో నార్పల్లో ఉన్నది, అదేవిధంగా నెక్స్ట్ తాడిపత్రిలో ఉంది ఒకటి ల్యాబ్, ఇకపోతే కళ్యాణదుర్గంలో ఒక ల్యాబ్ ఉంది, రాయదుర్గంలో ఒక ల్యాబ్ ఉంది. ఇలాగా ప్రతి నియోజకవర్గ స్థాయిలో కూడా మనము ఒక ఇంటిగ్రేటెడ్ అగ్రి ల్యాబ్ అనేది పెట్టడం జరిగింది. దాంట్లో నాణ్యత, విత్తన నాణ్యతను పరిశీలన కూడా రైతుకి ఫ్రీగా చేస్తామండి. ఎక్కడైనా కూడా రైతాంగము కొన్ని తనకి అనుమానం ఉన్నప్పుడు ఆ శాంపుల్ అనేది మనం ఆ సంబంధిత ల్యాబ్లకి వెళ్ళి పరీక్షించుకోవచ్చుగా నేను తెలియజేస్తున్నా, రైతులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. అంతేకాకుండా ఒక విత్తనాన్ని మనం కొనుగోలు చేసినప్పుడు ప్రతి రసీదు చాలా ఇంపార్టెంట్. మనకి రసీదు కనుక ఉన్నట్లయితే రైతుకి ఏదన్నా నష్టం జరిగినప్పుడు సంబంధిత వ్యవసాయాధికారిని సంప్రదిస్తే మనము వాళ్ళతో మాట్లాడి ఏమైనా న్యాయం చేయడానికి అవకాశం ఉంటుంది. అది అప్రోచ్ అయినప్పుడు ఆ బిల్లులో కూడా కంపల్సరీగా ఒక విత్తనము అనేది ఎప్పుడు కూడా విత్తనాలు కొనుగోలు చేసేటప్పుడు లాట్ నెంబర్ ఉంటుంది అనమాట. విత్తన బిల్లులో లాట్ నెంబర్ ఉంటుంది. అంటే ఒక లాట్లో కొంత క్వాంటిటీ అనేది రావడం జరుగుతుంది అనమాట. ఆ లాట్స్ బట్టి మనము ఎంత క్వాంటిటీ అనేది అక్కడ ఆ లాట్లో ఉంది ఆ డీలర్ దగ్గర. ఇప్పుడు ఫర్ అన్ ఎగ్జాంపుల్ రైతు కనుక కొనినట్లయితే అది ఏ లాట్ అనేది ఆ బిల్లుని బట్టి చెప్పగలుగుతాము. ఇప్పుడు ఒక రైతు నాది పంట రాలేదనుకున్నప్పుడు నెక్స్ట్ ఆ లాట్ నెంబర్కు అమ్మిన వ్యక్తులు రైతుల పొలాలు కూడా మనం పరిశీలన చేయించగలుగుతాం. ఇప్పుడు ఒక డీలర్ దగ్గర ఈ లాట్లో ఫలానా రైతుకి రాలేదు పంట, అదే లాటు ఎవరెవరు కొని ఉన్నారో రైతులు ఆ ఫీల్డ్స్ కూడా మనము సంబంధిత వాళ్ళతో పెట్టి వెరిఫై చేయించుకుంటామండి. చేయించుకుని మొత్తం అది దాన్ని బట్టి మనకి పరిస్థితిని బట్టి మనకి రైతుకి న్యాయం చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు అందరికీ కూడా మనం తెలియజేసేది ఏంటంటే, విత్తనము కొన్నప్పుడు కంపల్సరీగా లాట్ నెంబర్ వేశారా లేదా అది కంపల్సరీగా చూసుకుని బిల్లు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.